పదమూడు ఎకరాల వరి మాగాణి అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి దగ్గర వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం పదమూడు ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా ఏడు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. చూసుకోవచ్చు కదా, పదమూడు ఎకరాలు మొత్తం కూడా వరి మాగానండి. సంవత్సరానికి ఎకరానికి పదిహేను బస్తాల వడ్లు కౌలిస్తారండి. చాలా అంటే చాలా మంచి లొకేషన్లో రీజనబుల్ ప్రైస్లో ఈ ల్యాండ్ వచ్చేసిందండి. స్టేట్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. సింగిల్ తార్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. పదమూడు ఎకరాల వరి మాగాని ప్రకాశం జిల్లా పొదిలి దగ్గర వస్తుందండి. పొదిలికి దర్శికి మధ్యలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ ఎంక్వైరీ.